సార్, ఇందాక చెప్పారు కదా మీరు, మీ పైన అటెంప్ట్ టు మర్డర్ జరిగిందని చెప్పేసి. రాజకీయాల్లోకి నేను ఎందుకు వచ్చాను అని ఏ సందర్భంలో మీకు అనిపించిందా సార్ మీకు?
రాజకీయాల్లో ఎందుకు వచ్చాను అనేది అనిపిస్తుంది అండి. ఎందుకు అనిపించదు? ఎందుకంటే ఇప్పుడు పాలిటిక్స్ అనేది టఫెస్ట్ జాబ్. ప్రతిరోజు డబ్బులతో కూడుకున్నటువంటి, మనం డబ్బులు లేకుండా రాజకీయం చేయాల్సిన పరిస్థితి ఇక్కడ. మనము zero, we wanted to go for a zero budget politics, కానీ అది పెద్ద ఛాలెంజ్. తెల్లారి లేస్తే చందాలను, చావులను, బతుకులను, గుళ్ళను, లేకపోతే కార్యకర్తలను, పార్టీ ప్రోగ్రాంలను, అనేక రకాల ప్రెస్ యాడ్స్ అను, అనేక రకాలుగా చాలా అనేక రకాల ఇబ్బందులు మనము గురవుతూ ఉంటాం. మనము కంప్లీట్గా ప్రొఫెషన్ వదిలేసి వేరే ఏం ప్రొఫెషన్ చేయకుండా సేవ చేయాలనుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు నా ఖర్చులు అంటే నేను ఖర్చు నాకు ఏం అవసరం లేదు, నాకు తిండి ఉంది, నాకు రోటీ కపడా మకాన్ మేరకు హే, ఠీకే. కానీ ఇటువంటి డబ్బులన్నీ, ఈ లక్షల రూపాయలు ఇవన్నీ ఖర్చు పెట్టాలంటే ఏం చేయాలి? నేను కూడా కొన్ని మించే పెట్టాలి. చాలామంది అయితే అంటారు, నువ్వు తిన్నావు తిన్నావు, నువ్వు తినే. చాలామంది అనేక మంది నన్ను ముఖం మీద అనేసార్లు తిడతా ఉంటారు, మా వాళ్ళు, మా కార్యకర్తలు. కానీ ఇటువంటి సందర్భాలు చేసినప్పుడు లేకపోతే కొంతమంది అనవసరమైనటువంటి అలిగేషన్స్ చేస్తుంటారు, ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు. వేరే పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వల్ల ఏమంటే, అంటే వాస్తవాలు కానటువంటి విషయాలు మాట్లాడి అవి వాస్తవాలని చెప్పేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తుంటే, అన్నెసెసరీ ఆరోపణలు చేస్తుంటే, ఇప్పుడు శ్రవణ్ పొగరు అట్లా, శ్రవణ్కి ఇట్లా, శ్రవణ్ మంచోడు కాదు, శ్రవణ్ ఇట్లా, అక్కడ ఇది చేసింది ఇది చేసింది అనగానే నిజంగానే విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అయితే ఓవర్ the time ఫస్ట్లో కొంచెం బాగా బాధపెట్టింది, మెల్లగా తగ్గింది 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 తగ్గింది. ఇప్పుడు సరే ఆయన కర్మానికి పోతాడులే అని వదిలేస్తున్నా అంతే.